అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా డెబ్బై తొమ్మిదవ గృహంగా మా గుర్మిల రాజన్న స్వప్నక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. హన్మకొండలో ఇది యూనివర్సిటీ క్రాస్ రోడ్ దగ్గర. అన్న ప్రస్తుతం హన్మకొండ వరంగల్ కోర్టుల్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. రెండు వేల ఎనిమిది నా పెళ్ళికి ముందు నుంచి అన్న నాకు పరిచయము. దాదాపుగా ఈ పదహారు పదిహేడు ఏళ్ళుగా మేము ఉద్యమాల్లో ఉన్నాము. మేము యూనివర్సిటీ స్టూడెంట్స్గా ఉన్నప్పటికీ అన్న అంబేద్కర్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఏబిఎస్ఎఫ్ పేరుతో అనేక ఉద్యమాలు, హాస్టళ్ళు, హాస్టళ్ళ సమస్యలు, నన్ను ఎన్నో వార్డెన్ల దగ్గర తీసుకెళ్ళాడు, ఎన్నో హాస్టళ్ళ దగ్గర తీసుకెళ్ళాడు, స్కూళ్ళలో తీసుకెళ్ళాడు. సమస్యలు వచ్చినప్పుడు కూడా పాలకుర్తిలో దేవాంశు సుశ్రుతను కాల్చి చంపినటువంటి సంఘటన నుంచి మొదలుకుంటే మంతిని వరకు చుట్టుపక్కల ఎక్కడ ఇన్సిడెంట్ జరిగినా పాల్గొనే వాళ్ళం. సో గతాన్ని నెమర వేసుకుంటూ అన్న మోరోవర్ అన్న కులాంతర పెళ్లి చేసుకున్నాడు స్వప్నక్కని, అంతే కదా అక్క? ఇప్పుడు అందరూ మాలా మాదిగా వేరు వేరు అనుకుంటున్నారు కదా, ఇక్కడైతే బ్లడ్ రిలేషన్ ఇక్కడ ఒక్కటే. ఇక వీళ్ళకి లేదు, వీళ్ళు మా వీళ్ళు మాలా మాదిగా అని పెట్టుకోవాలి, వీళ్ళ పేరు పక్కన తోక రెండు కలిపి పెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ అవుతారు ప్రజలు. Thank you so much అన్న. అన్న మా నా ఇన్సిడెంట్ తర్వాత మా అన్న కొడుకు ఒక వీడియో చేసినందుకు కేసు అవుతే కూడా అన్నే వాదించి బెయిల్ ఇప్పించాడు. అన్నకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. నేను జైల్లో ఉన్నప్పుడు కూడా నా కోసం ఎంతో తప్పించాడు. నరేష్ తమ్ముడు ఆలోచన కోసమే, ఆశయం కోసమే ఇబ్బంది పడ్డాడని అన్నలాగా హన్మకొండలో మరో పది పదిహేను మంది ముఖ్యమైన నేను కలవాల్సిన వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరిని ఒక్కొక్కరిని కలుస్తాను. మరి హన్మకొండకు వచ్చిన సందర్భంగా స్వప్నక్కని మరియు మా గురుమిల్ల రాజన్నని కలిసినందుకు చాలా సంతోషం ఉంది. ఇగో వీడి పేరు బహుజన్, ఈ చిట్టి తల్లి పేరు జనని. జనని పేర్లు బాగున్నాయి కదా మిత్రులారా. ఇప్పుడు అన్నని నేను కొత్తగా ఇప్పుడు మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని స్టార్ట్ చేసి మూవ్ చేస్తున్నానన్న. తన అనుభవాల్ని, తన ఆలోచనలని మన యూట్యూబ్ ద్వారా పరిచయం కావాలని కోరుతున్నాను.
మిత్రులారా, నేను రాజు గురుమిల్ల. నేను ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి
పట్టుకున్నాను.
అన్ని ప్రాంతాల్లో మూఢనమ్మకాల మీదనే కానీ మిగతా సామాజిక ఉద్యమాలలో రెండు వేల ఎనిమిది నుంచి పనిచేస్తున్నటువంటి మా ఆత్మీయ మిత్రుడు Bairi Naresh నాకు చాలా కాలంగా పరిచయమే కాదు, ఈ మధ్య కాలంలో తను చేస్తున్న సామాజిక ఉద్యమాలలో భాగంగా కొంత అవమానానికి గురైనటువంటి సందర్భంగా నాకు కనబడింది. అదే కాకుండా నమ్మిన సిద్ధాంతాన్ని వ- వక్రీకరిస్తూ కొంతమంది శక్తులు చేసినటువంటి కుట్రలో భాగంగా మా మిత్రుడు చెరసాలలో కూడా అనుభవించడం జరిగింది. అయినా నిజం నిప్పులాంటిది, ఏనాటికైనా ఆ నిజం కొనసాగుతుంది, అది చరిత్రలో నిలబడుతుంది. అందులో భాగంగా ఈ పదిహేను ఏళ్ల కాలంలో మాకున్నటువంటి సన్నిహిత సంబంధం, సామాజిక బంధం, వర్గ సంబంధం రక్త సంబంధం కంటే గొప్పదని నిరూపిస్తూ మరి ఈ రోజున మా ఇంటికి వచ్చినటువంటి Bairi Naresh అన్న వాస్తవంగా ఫ్యామిలీతో రావాల్సి ఉండే, కానీ అనుకోకుండా ఇక్కడికి వచ్చినందుకు, మా కుటుంబాన్ని సందర్శించినందుకు, ఆ పాత జ్ఞాపకాలను నెమరు వేసుకొని ఈ రోజున భవిష్యత్తులో జరిగేటువంటి సామాజిక ఉద్యమాలు కానీ మిగతా ఎలాంటి సామాజిక ఉద్య ఉద్యమాలలో కొనసాగడానికి వ్యక్తిగతంగా నా వంతుగా, అదేవిధంగా సామాజిక బాధ్యతగా అన్నతో కలిసి పనిచేయడానికి, ఉమ్మడిగా ఆ అనుభవాలు పంచుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటూ అన్న మా ఇంటికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. నాస్కోద్యమ ఉద్యమ జై భీములు.
Thank you, thank you అన్న. జై భీమ్.